Hello hi friends, welcome to our channel. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే ఒకటి మనకు విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే సిక్స్ లైన్ హైవేకి జస్ట్ మన నాగార్జున యూనివర్సిటీకి దగ్గరగా, సో మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో అనమాట. ఇప్పుడు గుంటూరు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మన సిక్స్ లైన్ హైవేకి హైవే ఫేసింగ్లోనే ఒక రెండు, ఇప్పుడు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉంటుందండి. ఇది మొత్తం ఇది టూ పాయింట్ ఎయిట్ ఎకర్స్. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు ఇది రోడ్డు ఫేసింగ్ దగ్గర దగ్గర టూ ఫార్టీ ఫీట్స్ వరకు ఉంటుంది. సో ఇదేంటంటే దగ్గరగా మనకి ఇక్కడి నుంచి మంగళగిరి కానీ, ఇటు మంగళగిరి దగ్గరే మనకు, ఆ తర్వాత మంగళగిరి జస్ట్ ఒక ఎయిట్ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. విజయవాడ వచ్చి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు, గుంటూరు వచ్చి ఒక పదహారు పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఇటు నుంచి అమరావతికి కూడా మనం ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. So capital region develop.